రెడ్డి. వాస్తవానికి ఎలివేటెడ్ కారిడార్ రోడ్డుకు సిఫారసులు, రిక్వెస్ట్లు పంపింది మాత్రం ఎవరు? మన బీఆర్ఎస్ ప్రభుత్వమే. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే ప్రతిపాదించినటువంటి కథ ఇది. ఇక మేము అనుమతులు తీసుకొస్తే ఆయన కేటీఆర్ సొంత పోరాటం అని చెప్పుకుంటుండు. ఈ వేదికగా కేటీఆర్కు నేను సూచన చేస్తున్నా, ఆయన హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం కేంద్ర నిధుల కోసం ఇందిరా పార్కు ధర్నా చౌక్ దగ్గర ఆమరణ దీక్ష చేయాలి. కేటీఆర్ సచ్చుడో అభివృద్ధికి నిధులు ఇచ్చుడో అని తేలే వరకు దీక్ష కొనసాగించాలని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడుతున్నాడు. ప్రజల కోసమే మెట్టు దిగిందట ఏది ముఖ్యమంత్రి. రాజకీయం కోసం కాదు, రాష్ట్ర అభివృద్ధి కేంద్రంతో సఖ్యతగా ఉండటం, సహకరించకపోతే కొట్లాడతాం, అంగీకరిస్తే సీఎం రేవంత్ రెడ్డి కడిగి పారేస్తాం. అయితే కేంద్రంతో పొత్తు పెట్టుకోవడం అనేది రాష్ట్ర అభివృద్ధి కోసమే మేము కేంద్రంతో సఖ్యతగా ఉంటున్నాం, అంతే తప్ప ఇంకొక విషయం లేదని చెప్తాడు. ఒకవేళ సహకరించకపోతే ఏం చేస్తాడట? కొట్లాడతాడట, లేకపోతే కడిగి పారేస్తాడట. అంత దూరం అవసరం లేదు, ఆల్రెడీ మీరు సఖ్యతతోనే ఉన్నారని తెలిసిపోయినటువంటి భావన. ఇవాళ కేసీఆర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తోని పొత్తు పెట్టుకున్నారంటేనే ప్రజలకు అర్థమైపోవాలి ఎవరికి సఖ్యత ఉంది. బీజేపీతోని సఖ్యత ఎవరికి ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఉంది, అందులో ముఖ్యంగా రేవంత్ రెడ్డికి ఉందన్న విషయం మీకు తెలిసిపోతుంది కూడా. ఇక పెరగనున్న గ్రూప్ 2, 3, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు. ఇక గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు మరిన్ని పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయిపోయిందట. ఇక ప్రస్తుతం ఏ శాఖలో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో వివరాలు పంపాలని అన్ని డిపార్ట్మెంట్లకు ఆర్థిక శాఖ ఆదేశాలు ఇచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు డిఏ 4% పెంపు జరిగిందట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇక 4% డిఏ పెంచుతూ సెంట్రల్ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక దీంతో 49.18 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 67.95 లక్షల మంది పెన్షనర్లు లబ్ధి పొందుతున్నారు మొత్తానికి. ఇక 18 నుంచి 10th exams రాష్ట్రంలో ఈ నెల 18 నుంచి 10th public పరీక్షలు ప్రారంభం. 18వ తారీఖు నుంచి రాష్ట్రంలో 10వ తరగతి ఎగ్జామ్స్ ప్రారంభం కాబోతున్నాయి, ఇక కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 5,08,385 మంది స్టూడెంట్స్ 10th పరీక్షలకు ఇక అటెండ్ కానున్నారు. ఇక వీరి కోసము 2676 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసిరట మొత్తానికి. ఏది 10th పరీక్షలకు సంబంధించి. రక్షణ శాఖను కూడా గత బీఆర్ఎస్ సర్కారు ఆ ఇబ్బంది పెట్టింది. ఇక ఈ వెలుగు దినపత్రికలో వార్తలు ఇట్లనే ఉంటాయి మనం చదువుకుంటా పోతే. తాడిచర్ల కోల్ బ్లాక్ 2లో ఇక మైనింగ్కు అనుమతి ఇవ్వండి, గత బీఆర్ఎస్ సర్కార్ దీన్ని పట్టించుకోలేదు బట్టి చెప్తుండు. 30 ఏళ్లలో 182 మిలియన్ టన్నుల బొగ్గు తీయొచ్చు. ఇక వర్చువల్ మీటింగ్కు సహకరించండి కేంద్ర మంత్రులను కోరినటువంటి డిప్యూటీ సీఎం.
ఇక కేబినెట్ సిఫారసులను గవర్నర్ తిరస్కరించడం సరికాదు అని చెప్తున్నటువంటి కథ ఇది. వార్త మనం ఇంతకు ముందే చూసినాము. ఇక ప్రాజెక్టుల్లో డేంజర్ బెల్స్ అట. ప్రాజెక్టుల్లో డేంజర్ బెల్స్, జలాశయాల్లో వేగంగా పడిపోతున్న వాటర్ లెవెల్స్. ఇక ఎస్ఆర్ఎస్సి నుంచి ఎల్ఎన్డి దాకా ఇదే పరిస్థితి జరుగుతోంది. మొత్తం ప్రాజెక్టులలో నీటి లభ్యత మొత్తం అడుగుకు పడిపోతున్నటువంటి కథ. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అత్యధికంగా వరి సాగుతో తగ్గుతున్న భూగర్భ జలాలు. ఇక నిరుడు అక్టోబర్ నుంచి 54% లోటు వర్షపాతం. ఇక ఎల్నీనో ఎఫెక్టుతో మార్చిలోనే పడుతున్నటువంటి ఎండలు, వేసవి అవసరాల దృష్ట్యా సాగునీటి సప్లై తగ్గిస్తున్నటువంటి సర్కారు. ఇక పంటలు ఎండుతున్నాయని రోడ్డెక్కుతున్నటువంటి రైతులు. ఇక మేడిగడ్డను పరిశీలించిన ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ బ్యారేజీ వద్ద 3:30 గంటల పాటు అధ్యయనం. ఇక ఇంజనీర్లతో సమీక్ష అనంతరం రామగుండానికి నేడు అన్నారం సుందిల్ల బ్యారేజీల పరిశీలన. ఇక రేవంత్ సీఎంగా ఉంటేనే కేసీఆర్కు విలువ వస్తుందట, విలువ తెలుస్తుంది, కేసీఆర్ విలువ తెలుస్తుంది వాస్తవాన్ని. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఇక జంగ్ సైరన్ ఊదేందుకు కరీంనగర్కు అధినేత కేసీఆర్ రెడీ అయిపోతున్నారు. ఇక BRS party working president teacher వెల్లడి. ఇక కాంగ్రెస్ వైపు మల్లారెడ్డి చూపు. ఈ మల్లారెడ్డి ఎట్లా అంటే తన ఆస్తులను కాపాడుకోనే విధంగా ఎక్కడ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయో ఆ వైపుకు దుంకుతాడు. మల్లారెడ్డి కథనే అట్లుంటుంది. అల్లుడితో కలిసి పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నటువంటి మల్లారెడ్డి ఇగో ఇట్లా. ఇక కొడుకు ఎంపీ టికెట్ కోసం రిక్వెస్ట్లు పెడుతుండట. ఏది కొడుకు ఎంపీ టికెట్ కోసం కాంగ్రెస్లో రిక్వెస్ట్లు పెడుతుండట. ఇక ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డితో 2 గంటల పాటు చర్చలు కొనసాగించిన ఏది వేం నరేందర్ రెడ్డితోని. ఇక తమ అక్రమ నిర్మాణాల కూల్చివేతలు ఆపాలని విన్నపాలు. ఇక దీనికే కదా నేను చెప్పిన పడితే ఈ 2 గంటల చర్చలు, 3 గంటల చర్చలు తన యొక్క ఆ కట్టడాలను, తన ఆస్తులను కాపాడుకోవడానికి చర్చలు కొనసాగించినటువంటి మల్లారెడ్డి చివరికి మల్లారెడ్డి కాంగ్రెస్ వైపే చూస్తుండట. ఆయన సూప్ అట్లనే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఎక్కడైతే బలం ఉంటుందో ఆడికి పోయే ఆలోచనలు ఉంటాయి మల్లారెడ్డికి. చిన్న చిన్న పథకాలు, పెద్ద పెద్ద పథకాలు, ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడినటువంటి మల్లారెడ్డి, కాంగ్రెస్ మీద విమర్శించిన మల్లారెడ్డి ఇవాళ బిల్డింగ్స్ ముట్టుకునేసరికల్లా భయభ్రాంతులకు గురైపోయాడు మొత్తం మీద. ఇది ఇట్లా ఉంటుంది మల్లారెడ్డి కథ. విమర్శించే హక్కు, ప్రభుత్వ నిర్ణయాన్ని విమర్శించే హక్కు ప్రతి పౌరుడికి ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇతర దేశాల స్వతంత్ర దినోత్సవాల సందర్భంగా ఆ దేశాల పౌరులకు శుభాకాంక్షలు చెప్పడం ఇక తప్పేమీ కాదని తేల్చి చెప్పింది. ఆర్టికల్ 370 రద్దును విమర్శిస్తూ వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నటువంటి ప్రొఫెసర్పై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను కొట్టివేస్తూ అత్యున్నత న్యాయస్థానం గురువారం ఈ వ్యాఖ్యలు చేసింది. మహారాష్ట్రకు చెందినటువంటి ప్రొఫెసర్ జావేద్ అహ్మద్ హజాం ఆర్టికల్ 370 రద్దును విమర్శిస్తూ ఆగస్టు 5న జమ్మూ కాశ్మీర్కు బ్లాక్ డేగా పేర్కొన్నారు. ఇక ఆగస్టు 14న పాకిస్తాన్కు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అంటూ వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నారు. దీంతో కొల్హాపూర్ జిల్లాలోని ఇక హట్కా నంగాలే పోలీస్ స్టేషన్లో ఇక హజంపై సెక్షన్ 153 మతపరమైనటువంటి ఉద్రిక్తతలను రెచ్చగొట్టడం కింద కేసు నమోదైంది. ఈ రకంగా ప్రతి పౌరుడికి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఉంటుందని చెప్తున్నటువంటి హైకోర్టు, సుప్రీంకోర్టు, సారీ, సుప్రీంకోర్టే చెప్పింది. ఎవరికైనా ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి హక్కు ఉంటుంది. ప్రభుత్వ తప్పును వేలెత్తి చూపేటువంటి హక్కు ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందని సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసినటువంటి కథ. ఇక ఈ కారిడార్ ఏంది, రోడ్లేంది, గత ప్రభుత్వం చేసినటువంటి పుణ్యమా ఇప్పుడు రోడ్లు, కారిడార్, ఎలివేటెడ్ కారిడార్ మన రాష్ట్రానికి ఇవ్వడమైంది. 15 నుంచి ఒంటి పూట బడులు, ఇక ఒకటే పూట బడులు 15వ తారీఖు నుండి ప్రారంభం. ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు 10వ తరగతి పరీక్ష కేంద్రాలుంటే మధ్యాహ్నం 1 నుంచి సాయంత్రం 5 దాకా. ఇక 10వ తరగతి హాల్ టికెట్లు సిద్ధం. రాష్ట్ర వ్యాప్తంగా 2676 పరీక్ష కేంద్రాలు. ఏది 10వ తరగతి. ఇక వారధి సంఘర్షణ మాది సహకారం, వారధి సంఘర్షణ మాది సహకారం. ఇక ప్యారడైజ్ షామీర్పేట ఎలివేటెడ్ కారిడార్ పనులకు శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పక్కనే మంత్రులు కూడా ఉన్నారు. అధికారంలోకి రాగానే కేంద్రానికి భూములు ఇచ్చాం. ఇక ప్రతిగా కేంద్రం ఎలివేటెడ్ కారిడార్కు అనుమతి ఇచ్చింది. ఇతర పథకాల కోసము ప్రధానికి విజ్ఞప్తి చేశాం. గత సర్కారు ఘర్షణ ధోరణితో ప్రజలకు నష్టం జరిగిందట. ఇక వాళ్ళు మాత్రం అంటే ఇక్కడ ఇప్పుడు చూసినామా, మేము ఇద్దరం కూడా ఒకటి కాదు, రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ ఒకటి కాదని చెప్పినటువంటి అంశాలు ఇవాళ తెరపైకి వచ్చినాయి. వాళ్ళిద్దరూ ఒకటే అనేది. ఇక గత సర్కారు ఘర్షణ ధోరణితో ప్రజలకు నష్టం జరిగింది. వాళ్ళు మాత్రం ఫామ్ హౌస్లో సంతోషంగా ఉన్నారు. ఉత్తర తెలంగాణ అభివృద్ధికి ముఖద్వారం ఈ కారిడార్. హైదరాబాద్ను అద్భుతంగా అభివృద్ధి చేశాం సీఎం చెప్తున్నటువంటి మాట. ఇక అల్వాల్లో ఎలివేటెడ్ కారిడార్కు శంకుస్థాపన. దళిత బహుజనులకు ఎల్లప్పుడూ అండగా ఉంటాం. ఇక ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ ఒకే చోట ఇందిరమ్మ ఇల్లు, బాబు జగ్జీవన్ రామ్ భవన ప్రారంభోత్సవంలో రేవంత్ మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక అధికారం గవర్నర్కు లేదు. ఏది ఈ ఎమ్మెల్సీల విషయంలో ఇంతకుముందే మనం చూసినటువంటి వార్త. ఇక అల్లుడితో సహా కాంగ్రెస్లోకి మల్లారెడ్డి, సీఎం సలహాదారుల నరేందర్ రెడ్డితో 3 గంటల చర్చలు. అయ్యో, మల్లారెడ్డి కాంగ్రెస్లోకి పోతుండంట, ఇదేంది సంచలనమైనటువంటి వార్త. ఇక 1,00,000 మందితో కాంగ్రెస్ పార్టీలో చేరతామని ఆఫర్, 1,00,000 మందితోని కాంగ్రెస్ పార్టీలో చేరతామని ఆఫర్ ఇచ్చిందట. ఎల్లుండి కాలేజీలో కూల్చివేతలు ఆపించాలని ఇక వేడుకోలు, అందులో తాను తలదూర్చలేనన్న వేం నరేందర్ రెడ్డి. కాలేజీల కూల్చివేత, మల్లారెడ్డి కాలేజీల కూల్చివేత, నరేందర్ రెడ్డి, రాజశేఖర్, ఇగో ఇట్లా ఎవరిదయ్యా? మొత్తానికి 13న షెడ్యూల్, లోక్సభ ఎన్నికలపై రాష్ట్ర ప్రభుత్వానికి సంకేతాలు అందనున్నాయి. 13వ తారీఖున షెడ్యూల్ విడుదల కానుంది. అధికారులు అప్రమత్తం, ఇక క్రియాశీలగా కలెక్టర్లు, ఇక పనులను వీలైనంత త్వరగా పూర్తి చేయండి. కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు జారీ. రెవెన్యూ సిబ్బందికి 8, 9, 10 తేదీల్లో సెలవులు రద్దు. ఇక రాజకీయ కాకా షురు, పార్టీల పారాహుషార్. ఇక సభలు ప్రసంగాలతో దూసుకుపోతున్నటువంటి నేతలు, ప్రారంభోత్సవాలతో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నాడు. మొత్తానికి ఎన్నికలు ప్రారంభమైపోయినాయి. ఇక కేంద్ర ఉద్యోగాలకు 4% డిఏ, 4% డిఏ, ఇక 50%కి చేరనున్న కరువు భత్యం. ఇక జనవరి నుంచి గుర్తింపు. 49 లక్షల మంది ఉద్యోగులు, 67 లక్షల మందికి ఇక పెన్షనర్లకు మేలు. ఇక కృత్రిమ మేధా అభివృద్ధి పరిశోధనలకు 10,000 కోట్లతో మిషన్. ఇక మొత్తానికి విజువల్ లబ్ధిదారులకు 300 రాయితీ, 2025 మార్చి 31 వరకు పొడిగింపు. ఇక కేంద్ర